చిత్తూరు నగర గణేష ఉత్సవ సమితి నేతృత్వంలో గడిచిన 11 సంవత్సరాలుగా రానున్నటువంటి వినాయక చవితి పండుగను ఎంతో ఆధ్యాత్మిక శోభను తలపించే విధంగా నగరంలో ఏర్పాటు చేసేటువంటి పలు ప్రాంతాల్లో విగ్రహాలన్నింటినీ కూడా ఆ రోజు నిమజ్జనానికి తీసుకుని వచ్చేటువంటి వారందరూ కూడా ఆధ్యాత్మిక భావనతో ప్రతి ఏటా అంగరంగ వైభవంగా చిత్తూరులో కూడా మంచి వాతావరణాన్ని కల్పిస్తూ ఈ యొక్క గణేష ఉత్సవ సమితి నేతృత్వంలో ఇటు అధికారులతో కానీ స్థానిక ప్రజాప్రతినిధులతో కానీ సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేసుకుంటున్నాం. వాటిలో భాగంగానే ఈ సంవత్సరం కూడా రానున్నటువంటి 27వ తారీఖు వినాయక చవితి సందర్భంగా మూడవ రోజు, ఐదవ రోజు పెద్ద ఎత్తున నిమజ్జన కార్యక్రమానికి వచ్చేటువంటి విగ్రహాలన్నింటినీ కూడా ఒక క్రమ పద్ధతిలో స్థానిక పోలీసు వారికి సహకరించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ యొక్క మండప నిర్వాహకులు సహకరించాలని చెప్పి ఈ నగర గణేష ఉత్సవ సమితి ఇటు అధికారులతో కానీ స్థానిక ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారి సహకారంతో పెద్ద ఎత్తున ఈ సంవత్సరం కూడా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని స్థానిక వివేకానంద సాగర్ ఏదైతే ఉందో నిమజ్జన కార్యక్రమాన్ని అక్కడ పెద్ద ఎత్తున చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా నగరంలో పలు ప్రాంతాల్లో నుంచి వచ్చేటువంటి వినాయకులందరినీ కూడా ముందస్తు సమాచారం పోలీసు వారికి అందించి ఒక సమయాభావాన్ని పాటించి అందరూ కూడా ఆ యొక్క భక్తి భావంతో పెద్ద ఎత్తున ఈ నిమజ్జన కార్యక్రమాన్ని జరుపుకోవాల్సిందిగా నగర గణేశోత్సవ సమితి కోరుకుంటుంది.